హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. మా అమ్మ ఏందో ఈరోజు నీళ్ళకు కూడా లేపలేదు, నీళ్ళు పట్టమని. లేచి చూస్తే ఇంకా తొమ్మిది అయిపోయింది. ఇంకా పిల్లలకి టిఫిన్లు అవి పెట్టుకోవాలి. ఏందో పూజలు ఏదో చేసినట్టుగా ఉంది. ఇంకా మా అమ్మ పొద్దున్నే లేచి ఇంకా పూజ చేసుకుంది. ఈరోజు మా నాన్నకి పొంగల్ పెడతానని చెప్పింది నైటు. ఇంకా పెట్టేసింది మా అమ్మ పొంగలు. ఇంకా దండం పెట్టుకున్నాను, మొహం కడుక్కొని. ఇంకా మళ్ళా పిల్లలు పాలు డబ్బాలు కడిగేసాను, ఇంకా పాలు పెట్టాను. ఇంకా టిఫిన్లు కూడా చేసేసాను, ఇడ్లీలు. ఇంకా వాళ్ళిద్దరికి పెట్టాలి. ఎక్కడికి వెళ్ళారా అని ఎదుగుతున్నలోకి ఏడా ఉన్నారు ఇద్దరు కలిసి. కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోకి ఇంటి వెనకాల, ఇంటి పక్కన, పక్కిళ్ళల్లో అలా. ఇంకా బట్టలు తొమ్మిది అయింది. ఇంకా బట్టలు ఆరేసి పెడదాంలే ఇద్దరికి అని మా ఆయన చికెను మటన్ తెచ్చుకు తీసుకొచ్చాడు. నా కోసం చికెను, తన కోసం మటన్ తెచ్చుకున్నాడు. కట్ చేస్తున్నాడు, తనే వండేది. నేను ఇంకా ఏమేం కావాలో తీసుకొచ్చి ఇస్తాను కట్ చేసి, ఇంకా తనే వండుతాడు. వండినా కానీ బాగానే నీట్గా పెడతాడు వంటగది. ఇదిగో చూడండి. కానీ నేనే సర్దుకుంటూ ఉండాలి కాసేపు కాసేపు, లేకపోతే చెత్త చెత్తగా మారిపోద్ది వంటగది మొత్తం. ఇంకా వంట అయిపోయింది. ఇంక దోశలు పోసి Sravani తిన్నాను, అన్నం వండు ఉడుకుతుంది కదా అందాక దోశలు తింటాలే అన్నాడు. ఇంకా మా అమ్మాయి పై అదే బిల్డింగ్ పైన కదా ఉండేది ఫ్లోర్లో, ఇంకా ఆఫీసు నైట్ పూట కదా మా అమ్మాయి చేసేది. ఇంకా వీడియో తీసి నాకు చూపిద్దామని వీడియో తీసింది. నైటు ఒంటి గంట ఆ టయాన్ని తీసిందంట. అప్పటికే మంచు బాగా పట్టేసిందంట. అసలు నడవడానికి కూడా లైట్ వేసుకొని మరీ ఇంటికి వస్తుందంట నాలుగింటప్పుడు. ఆ టయాన్ని బాగా మంచు పడుతుంది పట్టిందంట. అవును, తొమ్మిదింటి దాకా వదలలేదు ఈరోజు మంచు. ఇంకా మా మావయ్యని పిలిచాము అన్నం తినడానికి, తినేసాడు, అయిపోయింది. ఇంకా అద్దంలో చూసుకున్నాడు. ఇంకా మా అమ్మాయి ఫోన్ తీసుకున్నానని ప్రేమ గారుతుంది నా మీద ఫోన్ కోసం. నిద్రకు కూడా వచ్చింది ఆ పిల్ల పనుక్కోవడానికి గోల చేస్తుంది. ఇంకా చిన్న పండు వేయాలి. పాల డబ్బా కనిపిస్తే చాలు ఇద్దరు సోకాలు పెట్టి ఎడుతూ ఉంటారు. నాకు కావాలంటే నాకు కావాలి, నాకు కావాలంటే నాకు కావాలని. ఇంకా ముద్దులు పెట్టించుకుంటుంది ప్రేమతో. ఎప్పుడు రాదు మా అమ్మాయి. ఏదైనా అన్నాలు అందరూ తినటం అయిపోయినాయి. ఇంకా గిన్నెలన్నీ సర్దుకోవాలి నేను, గిన్నెలకు సర్దు. ఇంకా బెల్లపన్నంలోకి సప్పిడి పప్పు చేసింది. బెల్లపన్నం అదే పొంగల్ పెట్టింది అన్న, ఇంకా అదే. ఇంకా మటన్ కూర మా ఆయనే చేశాడు, చికెన్ మటన్ చేశాడు. బాగానే ఉన్నాయిలే చూస్తానికి. కొంచెం కొంచెం అని చిన్న చిన్న గిన్నెల్లో పెట్టాను. ఇంకా అన్నం కూడా చాలా మిగిలింది, గిన్నెకి తీసాను. ఇంకా మా అమ్మాయికి చేసిన ఉగ్గు కూడా పక్కన ఉంది.
ఇంకా అన్ని గిన్నెలు తీసుకున్నాను. అది చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇంకా పొయ్యి కడుగుదాం అనుకున్నాను, ఈరోజు శుక్రవారం అని చెప్పింది మా అమ్మాయి, అందుకే కడగలేదు. చూడండి ఎన్ని గిన్నెలు పడ్డాయో. టబ్బు టబ్బు గిన్నెలు మళ్ళీ పక్కన అవన్నీ తోమాలి ఇప్పుడు. ఇంకా తోమేశాను, ఇంకా శుభ్రంగా కడిగేసాను మొత్తం. ఇవన్నీ మా అమ్మ తోమితే నెలకు వచ్చి ఐదు వందలు వస్తాయంట మా అమ్మకి. వాళ్ళ వీడియో ఇదే ఫ్రెండ్స్.